ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ విషయం అడుగుతూ ఉన్నారు. గురువుగారు, పర్టికులర్గా మీరు కొన్ని రోజుల్లో అంటే తిథులు, వార నక్షత్రాలలో విశేషమైన శక్తి కలిగి ఉంటుందంటున్నారు. కష్టాల నుంచి త్వరగా బయటపడడానికి మార్గాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ మార్గాలు ఏంటి మాకు చెప్పండి చాలామంది అడిగారు. ఎందుకంటే మన వీడియోల్లో కూడా చాలా వీడియోల్లో నేను ఏంజల్ నెంబర్స్ చెప్పాను, స్విచ్ వర్డ్స్ చెప్పాను, పరిహారాలు చెప్పాను, చిన్న చిన్న మంత్రాలు చెప్పాను, అలాగే పదార్థాలకు ఉండే శక్తి గురించి చెప్పాను. అంటే హతజోడి, అలాగే ముఖ్యంగా ఇంద్రజాల్, అలాగే మారేడుకాయ, దక్షిణావర్తం శంకు, అలాగే గణపతి, ఒక్క గణపతి, పసుపు గణపతి, అలాగే జిల్లేడు గణపతి, ఇలా రకరకాల పదార్థాల గురించి చెప్పడం జరిగింది. అంటే దేవతాశక్తులు ఎక్కడైతే ఉంటాయో వాటిలో ఉన్న శక్తిని ఏ సమయంలో మనం తీసుకోవాలో చాలా వీడియోలు చెప్పాను. ఈరోజు ఈ పౌర్ణమి అంటే ఈ హోలీ పౌర్ణమి నుండి మీ జీవితాన్ని మార్చుకోవడానికి అత్యంత తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఇది సిద్ధి ఉపాయం. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఎవరైతే ఈ ఉపాయాన్ని నమ్మకంగా విశ్వాసంగా చేస్తారో వారికి ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. దీనికి డబ్బు ఖర్చు పెట్టవలసిన పని ఏమీ లేదు. అలాగే నియమ నిబంధన అంటే మన మనస్సు స్వచ్ఛంగా ఉండటం, అమ్మవారి నామాన్ని అనుకుంటూ ఈ ఉపాయాన్ని చేయటం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, చాలామంది మిత్రులు అంటున్నారు, గురువుగారు మీ వీడియోలు రావడం లేదు, మీరు వీడియోల్లో కనిపించి చెప్పండి, మీరు కనిపించకుండా చెప్పడం వల్ల ఎవరు చెప్తున్నారో అర్థం కావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలా వీడియోలు కనిపించి చెప్పాను. ఎందుకంటే నెంబర్ ఆఫ్ అపాయింట్మెంట్స్ అంటే చాలామంది ఫోన్లోనూ పర్సనల్గా అపాయింట్మెంట్స్ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా వీడియోలు చేయడానికి అవకాశం లేకుండా ఉంది. అందుకని పాత వీడియోలన్నీ కూడా టీం షేర్ చేస్తూ ఉంది. కొత్త వీడియోలు కూడా రాబోయే రోజుల్లో మెటీరియల్ అంటే ఏదైతే పదార్థాలు ఉన్నాయో వాటిని చూపిస్తూ మీకు చెప్తాను. అలాగే రేపు అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి మీకు నేను ఒక పది తేలికైన ఉపాయాలు చెప్తాను. ఈ పదిలో మీరు ఖచ్చితంగా చేయగలుగుతారు. పది కూడా మీరు ఖచ్చితంగా చేయగలుగుతారు. ఈ పది ఉపాయాలు ప్రయత్నించేయండి. చాలా అద్భుతమైన శక్తి కలిగిన రోజు. ఎందుకంటే సంవత్సరం మొత్తం మీద కొన్ని రోజులు పర్టికులర్గా ఉండే రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో మాత్రమే ఈ శక్తి ఉంటుంది. ఆ సమయంలో చేయడం వల్ల ఫలితం ఉంటుంది.
మీరు ముందుగా చెప్తే మేము రెడీ చేసుకుంటాం గురువుగారు అనేవారు చాలామంది ఉన్నారు, చాలామంది తెలుసు. నేను ఈ వీడియో చెప్పిన వెంబటే మన వీడియోని కంటెంట్ కాపీ చేసి చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది చెప్తూ ఉన్నారు, మీరందరూ నాకు కామెంట్స్లో చెప్తూ ఉన్నారు. అవన్నీ అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి, వాటి గురించి మీరు పెద్దగా పట్టించుకోమాకండి. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీకు నేను చెప్పే ఉపాయాలు మీకు అర్థమైతే ప్రయత్నం చేయండి. అర్థం కాలేదు, పదార్థం దొరకలేదు, సమయం మీకు చిక్కలేదు అన్నప్పుడు మాత్రం చేయవద్దు. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెప్పిన పదార్థము చెప్పిన సమయము మీకు అందుబాటులో లేకపోతే చేయవద్దు. సబ్స్టిట్యూట్ అంటే నేను ఒక పదార్థం చెప్పాను, మీరు అది కాకుండా వేరేది వాడవచ్చా అని అడుగుతూ ఉంటారు. అలాంటి చేయమాకండి, చేస్తే నష్టపోయేది మీరే. అలాగే మీ ఉపాయాలు వేరే వాళ్ళు చెప్తున్నారు గురువు గారు దానికి యాడే చెప్తున్నారంటే మీ కర్మ, నేనేం చేయలేను. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు నేను తాంత్రిక గ్రంథాల నుండి ప్రయత్నపూర్వకంగా ప్రయోగపూర్వకంగా చేసినవి మీకు చెప్తూ ఉంటాను, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి వీడియోలోనూ నేను చాలా క్లియర్గా చెప్తాను, అర్థం కాకపోతే చేయవద్దని, అది గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీ అందరికి మరొకసారి హోలీ పౌర్ణమి ఈ రెండు కలిసి రావడం, దీన్ని హోలీ పౌర్ణమి అంటాం. ఈరోజు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజున మీరు ఒక మీ జీవితాన్ని మలుచుకోవడానికి మొట్టమొదటి ఉపాయం చెప్తాను. ఇది మీరు ప్రతి వారు చేయవచ్చు, అంటే మతము జాతి కులంతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమ నిబంధన అంటూ ఏమీ లేదు. మొట్టమొదటిగా మీరు రోజు ఉప్పుని వాడుతూ ఉంటారు కదా, కూరలో వాడుతూ ఉంటాం, ప్రయోగాలకు వాడుతూ ఉంటాం, తంత్రానికి మంత్రానికి వశీకరణానికి వాడుతూ ఉంటాం, ఉప్పుని వాడుతూ ఉంటాం. ఉప్పు రోజు రెగ్యులర్గా కూరలో వాడుతుంటాం కదా, ఈ ఉప్పుతోనే ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. రేపు పౌర్ణమి రోజు నుండి మొదలుపెట్టి మీరు ఈ ఉపాయం చేయండి. బాగా గుర్తుంచుకోండి. తల్లులకు చెప్పేది ఏంటంటే, మా పిల్లలు విద్యలో ముందుండాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, నా భర్త బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నేను అఖండైశ్వర్యాన్ని పొందాలి అని ఎవరైతే అనుకుంటారో వారు ఖచ్చితంగా ప్రయత్నించేయండి. మీరు ప్రతిరోజు వంట వండుతున్నప్పుడు మీరు వంట వండుతున్నప్పుడు ఉప్పు కూరలో వేస్తుంటారు కదా, కూరలో వేసే ముందు ఏదైతే ఉప్పు తీసుకున్నారో ఆ ఉప్పుని మీరు స్పూన్లో తీసుకోండి. స్పూన్లో తీసుకొని మనసులో అమ్మవారి నామాన్ని అంటే లక్ష్మీదేవి నామాన్ని మీరు జపించండి. అంటే ఓం మహాలక్ష్మీ నమః, అలాగే లేదంటే మీరు ఇంకేదైనా నామైనా సరే, అంటే మీకు దుర్గాదేవి ఇష్టం, గణపతి ఇష్టం, ఇలా ఎవరైనా ఇష్టమైనా సరే నామాన్ని మాత్రం లక్ష్మీదేవి నామాన్ని తీసుకోండి. మీరు వేరే మతం అండి, అల్లాని తలుచుకోవచ్చు తలుచుకోండి, జీసస్ని తలుచుకోవచ్చు తలుచుకోండి, కానీ ఉప్పు పట్టుకున్నప్పుడు మాత్రం లక్ష్మీని తలుచుకోవాలి. మాకు గుర్తుంచుకోండి. మీరు కోరిక చెప్పుకొని చేసేటప్పుడు మీరు ఏ దేవుణ్ణైనా తలుచుకోండి, తప్పలేదు. కానీ ఉప్పు పట్టుకున్నప్పుడు ఓం మహాలక్ష్మీయే నమః అని ఒక్కసారి అనుకొని ఆ ఉప్పు మీకేం కావాలి, మీ కోరికలు చెప్పండి. నాకు ఈ కోరికలు, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం కోట్లు డబ్బు సంపాదించాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు కావాలి, ఇలా అనుకొని అంతా బాగుండాలని కోరుకొని ఆ ఉప్పు మీరు వేసే కూరలో వేయండి.
ఇలా ప్రతిరోజు రేపు పౌర్ణమి నుంచి మొదలుపెట్టి మీరు ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే, అలా అనుకుని వేస్తూ ఉంటే మీకు వంద పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా లక్ష్మి మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇది నిజం. అంటే ఏమి చేయకపోయినా పర్వాలేదా గురువు గారు అంటే, సమయానుగుణ శక్తి రేపు నుంచి మొదలు పెడితే మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇది మొదటిది. రెండవది, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఉప్పు నీళ్ళలో వేసి స్నానం చేయమని, అలాగే ఉప్పు బొడ్డు చుట్టూ రాసుకోమని చెప్పినవి ఉన్నాయి, చేతులతో పట్టుకోమని చెప్పినవి ఉన్నాయి. ఉప్పుతో ఏది చేసినా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే రేపు మీరు దగ్గరలో ఎక్కడైనా సరే, మీరు ఇంట్లో శివలింగం ఉన్నా శివాలయానికి వెళ్ళైనా సరే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయండి. అలాగే సాయంత్రం సమయంలో ఆవు పాలతో కానీ మామూలు పాలతో అయినా సరే అన్న పాయసం చేసి లక్ష్మీదేవి ముందు పెట్టండి. పెట్టి మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి. కోరిక చెప్పి స్వామి అమ్మవారికి నైవేద్యంగా చూపించి మీరు తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకోండి. అన్ని మతాల వాళ్ళు చేయవచ్చు, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది రెండోది. మొదటిది ఉప్పు. అలాగే రేపటి నుండి మీరు, అంటే పౌర్ణమి రోజు నుండి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చాలా వీడియోలో షేర్ చేస్తూ వస్తూ ఉంటాను. స్నానం చేసే నీళ్లు ఏదైతే వాడుతుంటారో, బకెట్లు వాడుతుంటారు కదా, ఇత్తడి వాడమని చెప్పాను. ఇత్తడి ఇత్తడి లోటా కానీ ఇత్తడి బకెట్ కానీ వాడమని చెప్పాను, గురుబలం పెరగడానికి. రేపటి నుండి మీరు కంటిన్యూ చేయండి. ఎందుకంటే లక్ష్మీ యోగం కలగడానికి పౌర్ణమి తిథి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందులో రేపు తంత్రము, మంత్రము, యంత్రము ఇలాంటి సిద్ధి సాధనలు కూడా చేయవచ్చు, వనమూలికి సంబంధించి చేయవచ్చు. రేపు కొన్ని మీకు నేను తర్వాత కూడా చెప్తాను, కనిపించి చెప్తాను. అలాగే ముఖ్యంగా మీకు ఎక్కడైనా సరే మారేడు చెట్టు దగ్గర కాయ దొరికితే తెచ్చుకోండి, మారేడుకాయ తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు శుభ్రంగా కడిగి లేదా తుడిచైనా సరే, ఎండుకాయన పచ్చికాయనా సరే మీరు లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టి చక్కగా గంధంతో బొట్టు పెట్టి నమస్కారం చేసుకొని మనసులో కోరిక చెప్పుకొని తర్వాత ఆ రాత్రి పన్నెండు గంటల సమయంలో, అంటే హోలీ రోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్లో మీరు ఈ మారేడుకాయ నేను చూపిస్తాను, ఇదిగోండి ఇలా ఉంటుంది మారేడుకాయ. చిన్నకాయ అయినా పర్వాలేదు, పెద్దకాయ అయినా పర్వాలేదు. మీరు ఈ మారేడుకాయని అలాగే పదకొండు లక్ష్మీ గవ్వలని మీకు వీలైతే చేయండి, దొరకకపోతే చేయవద్దు. పదకొండు లక్ష్మీ గవ్వలని, పదకొండు గోమతి చక్రాలని, పదకొండు తామర పూసల్ని, హోలు ఉండకూడదు, పదకొండు తామర పూసల్ని, అలాగే పదకొండు చిన్న చిన్న ముక్కలు పచ్చకర్పూరాన్ని అర్థమవుతుంది కదా, పచ్చకర్పూరం. అలాగే పదకొండు చిన్న పసుపు కొమ్ములని మీరు తీసుకొని స్వామివారి ముందు పెట్టి, లక్ష్మీనారాయణ పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీరు చక్కగా ధూపం చూపించి, అంటే మీరు పెట్టిన ముందు క్లాత్ పెట్టి దాంట్లో ఇవన్నీ పెట్టండి. పెట్టి చక్కగా ధూపం చూపించి ఆ ప్రతి పదార్థాన్ని మీరు ముందుగా పెట్టే ముందు ఏం చేస్తారంటే చక్కగా గంగాజలంతో కానీ నీరుతో కానీ శుద్ధి చేసుకోండి. అంటే కడగండి, కడిగి కొంచెం ఆరబెట్టుకోండి. తర్వాత గంధంతో బొట్టు పెట్టి దీపము, ధూపము, నైవేద్యం, బెల్లం కానీ లేదంటే పాలు కానీ డ్రై కిస్మిస్ కానీ ఏదైనా సరే పెట్టండి. పెట్టి మీరు మనసులో ఉన్న కోరిక చెప్పి దాన్ని చక్కగా ధూపం చూపించి మూటగా కట్టి రాత్రి పన్నెండు గంటలప్పుడు మీ బీరువాలో లాకర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టండి. ఒకవేళ లాకర్ లేకపోతే ఏం చేయాలంటే మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో ఎక్కడైనా సరే అల్మారులోనే పెట్టించండి. అక్కడ కూడా అవకాశం లేకపోతే దేవుడి పూజ దగ్గర పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి రేపటి నుండి, అంటే పౌర్ణమి తిథి నుండి, హోలీ రోజు నుండి మీ జాతకంలో అంటే శుక్రుడు కానీ గురువు కానీ రవి బలం లేకపోయినా కానీ చంద్రబలం లేకపోయినా కానీ, అలాగే పాపగ్రహాలైన రాహుకేతు శని కుజ ప్రభావాలు అధికంగా ఉన్నా కానీ బుధుడు యోగించకపోయినా కానీ మీకు ఖచ్చితంగా ఆ ప్రభావం నుంచి తగ్గించి మీకు అత్యంత అద్భుతమైన యోగం కలుగుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. అవకాశం ఉంటే చేయండి, లేకపోతే చేయవద్దు. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను, తేలికైంది. రేపు మీరు పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళి ఆవు పాలతో స్వామివారికి అభిషేకం చేయించుకోండి. అక్కడ స్వామివారి దగ్గర అభిషేకం చేయించుకునే ముందు నంది చెవులో కోరిక చెప్పి అభిషేకం చేయించుకోండి. అలాగే స్వీట్స్ ఏదైనా తీసుకువెళ్ళండి, తెల్లటి స్వీట్స్ తీసుకువెళ్ళి స్వామివారికి చూపించి దేవాలయంలో పంచిపెట్టండి రేపు. ఇది నాలుగోది. ఐదోది ఇంకా చాలా తేలికైంది. రేపు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే, అంటే ఇంటి దగ్గరలో కానీ లేకపోతే గార్డెన్లో ఎక్కడైనా సరే మీకు చిన్న చెట్టు వేరు చెప్తాను, ఈ వేరు తెచ్చి తెచ్చుకోండి అవకాశం ఉంటే. మనం ఉత్తరేణి వేరు, ఉత్తరేణి వేరు రేపు మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి నీరు పోసి నమస్కారం చేసుకొని సాంబ్రాణి పుల్ల ధూపం చూపించి తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ చెట్టు వేరుని, చిన్న వేరుని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఇంటి దగ్గర దేవుడి ముందు పెట్టండి. అమ్మవారు పెట్టిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ నామాన్ని కానీ మనసులో మీరు అనుకొని ఒక నూట ఎనిమిది సార్లు అనుకొని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే ఇంట్లో ఉండేవారైతే ఆ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు యోగం అనేది మొదలవుతుంది, లక్ష్మీ యోగం మొదలవుతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఉత్తరేణి వేరు, మనం అపమర్గ అంటాం.
అలాగే ఆ రోజు చెప్తాను, ఇది ఇంకా చాలా తేలికైంది. మీరు పూజా వస్తువుల షాపుల్లో కానీ మీ ఇంటి దగ్గర అయినా సరే ఉన్న ఏదైనా ఉన్నా గంధపు చెక్క ఉంటుంది కదా, గంధపు చెక్క తెచ్చుకొని సాన మీద, సాన లేకపోతే చేయవద్దు, సాన మీద గంధాన్ని తీసి, అంటే చక్కగా గంగాజలం పోసి అరగతీసి ఆ గంధాన్ని మీరు లక్ష్మీనారాయణుల పటం ఉంటే కనుక ఆ పటం దగ్గర మీరు ఏం చేస్తారంటే స్వామివారికి బొట్టుగా పెట్టి కింద ఒక ప్లేట్ పెట్టి దాంట్లో పెట్టి మనసులో కోరిక చెప్పండి. ఆ కోరిక చెప్పుకొని ఏదైతే కోరుకుంటే ఆ కోరిక చెప్పి ఆ గంధాన్ని ఒక్క రోజుల్లో అక్కడ ఉంచి రెండవ రోజు మీరు తీసుకుని ఒక డబ్బాలో వేసుకొని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత, మర్చి వెళ్ళి చెప్తున్నాను, స్నానం చేయకుండా పెట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాత ఆ గంధాన్ని తీసుకొని ఆడవారిని మగవారిని బొట్టుగా పెట్టుకొని, ఇక్కడ మళ్ళీ ఒక డౌట్ ఉంటుంది, భర్త చనిపోయిన వారు పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. గంధాన్ని పెట్టుకొని దాని మీద మీరు మీ ఇష్టమైన బొట్టు ఎదురు పెట్టుకోండి. దీనివల్ల మీ గురుబలం పెరుగుతుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది. అలాగే ఏడోది చెప్తాను, ఇది కూడా చాలా తేలికైంది. రేపు మీరు వీలైతే మీ దగ్గరలో ఎక్కడైనా సరే లక్ష్మీనారాయణులు అంటే శ్రీ మహావిష్ణు స్వరూపమైన టెంపుల్స్ అంటే లక్ష్మీనారాయణ టెంపుల్ కానీ, అలాగే లక్ష్మీ అలాగే లక్ష్మీదేవితో పాటు గణపతి ఉన్న టెంపుల్ కానీ, వెంకటేశ్వర టెంపుల్ కానీ, అలాగే మీరు అంటే ఇంకొక రాముడు సీత ఉన్న టెంపుల్ అయినా పర్వాలేదు, కృష్ణుడు టెంపుల్ అయినా పర్వాలేదు, అలాగే మనకి ఇంకా పాండురంగ స్వామి టెంపుల్ అయినా పర్వాలేదు, వేణుగోపాల స్వామి అంటే శ్రీమన్నారాయణుడు టెంపుల్ ఏదైనా సరే ఆ టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి మీరు మీకు వీలైతే ఎల్లో కలర్లో ఉండే పువ్వులు, అలాగే ఎల్లో కలర్గా ఉండే స్వీట్స్, వీటిని స్వామివారికి అమ్మవారికి ఇవ్వండి. ఉద్యోగావి అంటే ఉద్యోగం కావాలనుకున్నట్టే ఉద్యోగం మీరు ఆశిస్తున్నారు, అలాగే వ్యాపారం బాగుండాలనుకుంటున్నారు, అలా వెళ్ళినా చేసిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. స్వామివారికి చూపించి మీరు ప్రసాదంగా తీసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఎనిమిదో చెప్తాను, ఇది చాలా తేలిక. ఇంటి దగ్గర తులసి మొక్క ఉందనుకోండి, తులసి మొక్క దగ్గర మీకు ఏమి ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. తులసి మొక్క దగ్గర మీరు ఏం చేస్తారంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేసి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి ఒక పాలు, ఒక కప్పు పాలు, గ్లాసు పాలు అని సార్ చెట్టు దగ్గర పెట్టి తులసి కవచ పారాయణం చేయండి. ఒకవేళ తులసి కవచ పారాయణం చేయడం చేతగాని వారు లక్ష్మీ నారాయణులు స్తోత్రాలు కానీ, అష్టోత్తరం కానీ, లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని కానీ, అష్టోత్తరం కానీ, లేదంటే ఓం నమో నారాయణాయ, లేదంటే ఓం మహాలక్ష్మి నమః, ఇలా మీరు మనసులో నామాన్ని అనుకోండి. అలా ఒక ఐదు నిమిషాలు అనుకోండి. ఇది ఎనిమిదోది. దీనివల్ల కూడా విపరీతమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. తొమ్మిదోది, ఇది చాలా శక్తివంతమైంది. ఇది మీరు దేవాలయంలో కానీ మీ ఇంటి దగ్గర చేయవచ్చు. మారేడు చెట్టు ఉందనుకోండి, మారేడు చెట్టు దగ్గరికి మీరు వెళ్ళి నీరు పోసి చెట్టు మొదల్లో మీరు దగ్గర చెట్టు మొదల్లో అంటే మరి మొదల్లో కాకుండా కొంచెం దూరంగా ఆవునితో దీపం పెట్టి మీరు స్వామివారి అంటే శివనామాన్ని ఓం నమః శివాయ అనే నామాన్ని ఒక ఐదు నిమిషాల సేపు అనుకొని, తర్వాత లక్ష్మీదేవి నామాన్ని అనుకొని ఆ చెట్టు మొదల్లో ఉన్న మట్టి తీసుకుని వచ్చి మీరు రోజు బొట్టుగా పెట్టుకోండి. అది దేవాలయం చెట్టు దగ్గర పర్వాలేదు. ఇది చేయడం వల్ల, ఈ పౌర్ణమి నుంచి మొదలు పెట్టడం వల్ల మీకు విశేషమైన ఫలం వస్తుంది. ఇంకొకటి లాస్ట్ ఫైనల్గా చెప్తాను, పదవది, ఇది ఇంకా చాలా తేలికైంది. మీరు రేపు అంటే మంగళవారం, దాంతోపాటు పౌర్ణమి, ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి గుడి లోపల మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి సంకల్ప మనసులో ఉన్న కోరిక చెప్పి, ముఖ్యంగా ఆడవారి మగవారి వివాహం కానీ ఉద్యోగం కానీ శత్రుపీడ కానీ ఇలాంటివి ఏదైనా చెప్పండి, చెప్పి ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి గుడిలో కూర్చొని రామనామాన్ని ఒక ఐదు నిమిషాల సేపు మనసులో తలుచుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇది పదో ఉపాయం, చాలా అత్యంత అద్భుతమైన ఉపాయం. ఈ పది ఉపాయాల్లో మీరు ఏది చేసినా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. మొదటిది ఉప్పుతో చేయమని చెప్పాను కదా, అది చేయండి. కుటుంబం కుటుంబం బాగుపడుతుంది. మీ ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చాలా వీడియోస్ చేశాను, దాంట్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మన వస్తువుల గురించి చాలామంది అడుగుతున్నారు, గురువుగారు వస్తువులు మాకు ఎలా పెట్టాలో తెలియడం లేదు. ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా దాంట్లో ఇచ్చాను. అక్షయనిధి మార్ట్ మన వెబ్సైటే, వేరే వాళ్ళది కాదు. దాంట్లో ఇంకా వస్తువులు కూడా పెడుతూ ఉంటాను, తాంత్రిక వస్తువులు పెడుతూ ఉంటాను. అలాగే చాలామంది గురువు గారు మేము ఈ వస్తువులు తయారు చేస్తూ ఉంటాము, మాకు మేము కూడా అమ్ముకోవచ్చా? ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఎవరైనా వస్తువులు తయారు చేసేవారు మన ఈ కామర్స్ వెబ్సైట్లో నెంబర్ కూడా ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అంటే ఓన్లీ మెయిల్ ఐడినే కాదు, contact number, customer care number ఉంటుంది. మీరు మన అక్షయనిధి మార్ట్ అలాగే ఆస్ట్రో సైన్స్ అడ్రస్ కూడా మీరు గూగుల్లో కొడితే ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి. అంటే కావాల్సిన వారు మాత్రమే, వస్తువులు కూడా దాంట్లో ఉన్నాయి. ముందు ముందు వస్తువులు చూపించి కూడా మీకు వీడియో చేస్తాను. కాబట్టి భయపడాల్సిన అవసరం అంటే ఏంటంటే, భయపడడం ఏంటంటే ఏదన్నా మరి వస్తుందా రాదని భయం ఉంటుంది కదా, అలాంటి భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే చాలామందికి రుద్రాక్ష పంపించడం జరుగుతుంది, ఇంద్రజాలు పంపించడం జరుగుతుంది, పూజ చేసిన తర్వాత పంపించడం జరుగుతుంది, అదజోడి పంపించడం జరుగుతుంది. కొంతమంది అడుగుతున్నారు, గురువు గారు ఇంద్రజాలని అలాగే అదజోడిని వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదని. కొన్ని తాంత్రిక వస్తువులు పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాటిని మేము ఈ కవర్ వెబ్సైట్లో పెట్టలేదు. అది ఫోన్ చేసి మీరు మాట్లాడవచ్చు. ఓకే మిత్రులారా, మీ అందరికీ మరొకసారి పౌర్ణమి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.